ఈ రోజుకి ప్రభుత్వం వచ్చి 7 నెలల దాకా అవుతుంది. chandrababu నాయుడు గారు ప్రజల పట్ల ఉన్నారంటారా?
ప్రజల కోసమేనండి ఆయన ఉన్నారు, అంతేగాని ఆయన స్వార్థం కోసం కాదు. తర్వాత ఆయన జైల్లో ఉన్నప్పుడు పడిన బాధలు కూడా మేము విన్నాం, అంటే మేము కళ్ళారా చూడలేదు కానీ విన్నాము. అసలు అన్ని తట్టుకుని ఆయన వీళ్ళ కోసమే కదా, ప్రజల కోసమే కదా ఆయన ఉన్నది. 90% హ్యాపీయేనండి.
ఓకే.
మేము మాత్రం బాగా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఈ మొన్న వరద వచ్చింది కదా, దేవీనగరం మొత్తం మునిగిపోయింది.
ఓకే.
అలాంటి టైంలో మమ్మల్ని ఆదుకున్నారు. నిజంగా నాకు ఏడుపు వస్తుంది అనమాట. ఎవరు దిక్కులేని వాళ్ళలాగా ఉంటే మేము టిఫిన్ల కాడ నుంచి పాల ప్యాకెట్లు ఇచ్చారు. తర్వాత క్యాండిల్స్తో సహా వాటర్ బాటిళ్ళు మమ్మల్ని తల్లి కన్నా ఎక్కువగా చూశారు.
ఓకే.
అది మాత్రం మేము చాలా సంతోషంగా
అంటే chandrababu నాయుడు గారు పరిపాలన బాగాలేదని అంటున్నారు కదా, మీరేమో ఇలా చేశారు అలా చేశారని చెప్తున్నారు.
చాలా బాగుంది అన్న వాళ్ళు మరి ఎందుకన్నారో నేను చెప్పలేను, కానీ ఈయన వచ్చిన తర్వాత అన్ని విధాలా బాగానే ఉంది.
అంటే chandrababu నాయుడు గారు అర్ధరాత్రి కూడా వరదలప్పుడు ఎలా పనిచేశారంటారు?
అసలు రాత్రి 2 గంటల టైంలో కరెంటు లేవు. అలాంటప్పుడు హెలికాప్టర్లో అక్కడే ఉండి, మరి ఆయన పుట్టినరోజు ఏదో ఫంక్షన్ అయింది, అయినా సరే ఆయన మా కోసం అలాగ అలాగ రౌండ్లు కొట్టుకుంటా తిరుగుతారు. అంత వరదలో మురికిలో ఆయన మరి మా కోసం కదా కష్టపడ్డారు. మేము అసలు ఆయనకి ఏమవుతాము, ఓ తల్లి కాదు చెల్లి కాదు, కానీ మమ్మల్ని సొంత మనుషుల్లాగా చూసి మమ్మల్ని ఎంతో మమ్మల్ని ఆదుకున్నారు.
అంటే మేడం, ఈ రోజు వచ్చేటప్పుడు chandrababu నాయుడు గారు అరాచకం చేస్తున్నాడు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ అంటున్నారు, మీరేమంటారు?
నేనైతే దాన్ని సమ్మతించలేనయ్యా, ఎందుకంటే అది కరెక్ట్ కాదని నా మనసుకు అనిపిస్తుంది.
అంటే వరదలప్పుడు chandrababu నాయుడు ప్రజలు నష్టపోయారని డబ్బులు కూడా ఇచ్చారు కదా,
డబ్బులు కూడా ఇచ్చారయ్యా మాకు 25,000 ఏమో ఇంటికి, 25,000 ఇంటికి ఇచ్చారు.
నష్టపోయారు.
బండ్లు పోయిన వాళ్ళకి 3,000 ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్ కానీ మన విజయవాడ కానీ chandrababu నాయుడు గారు ఎలా చేయబోతారంటారు?
మేము మా ఊహకైతే మాకు అనిపిస్తుంది ఒక సుందరమైన ప్రదేశం మేము చూడబోతాం అనుకుంటున్నాం. మరి మేము చూస్తామో ఏమో తెలియదు, చెప్పలేము.
ఇప్పుడు వ్యవస్థని మారుస్తారంటారా?
మారుస్తారండి, కరెక్ట్ మార్చి తీరుతారు. ఆయన నిజంగా ఆయన ఉండబట్టే ఈ విరాళాలు వచ్చినా ఏదొచ్చినా వచ్చింది. మరి ఆయన లేకపోతే ఇవన్నీ వచ్చేవి కాదేమో. మరి బుడమేరు వంతెన పక్కన నుంచి ట్రైన్ వెళ్తుంటే కూడా ఆయన భయం లేకుండా, మేము రోజు తిన్న కాలినడకన నడిచేవాళ్ళమే భయపడతాం ట్రైన్ వస్తే. ఆ రోజు ఆయన అసలు ట్రైన్ పక్క నుంచి వెళ్తుంటే ఆయన అక్కడ నుంచున్నారంటే మరి ఆయన ధైర్యాన్ని మేము మెచ్చుకోకుండా ఉండలేము. నిజంగా ప్రాణాలు తెగించి నుంచున్నారు అక్కడ. ఎవరి కోసం? ప్రజల కోసం పోరాడుతున్నారు.
పోరాడుతున్నారంటారా?
ఆయన ప్రాణాలు కూడా లెక్క చేయలేదు, బాగా చేస్తున్నారు. అంటే ఇవాళ ఏదో ఆయన పదవిలో ఉన్నారన్న మాట మాత్రం కాదయ్యా. కాకపోతే ఆయన మాత్రం ప్రజలు వీళ్ళంతా నా బిడ్డలు నా వాళ్ళన్న ఇది మనసులో ఉండిపోయి సొంత మనుషుల్లాగా అందరినీ చూస్తున్నారు. కాకపోతే ఒకటేం జరుగుతుందంటే, మరి దీన్ని చెప్పొచ్చో చెప్పకూడదు, ఆయన ఇస్తున్నారు కానీ ప్రజలకు కొన్ని చేరట్లేదు, మరి ఆ రోజున బిఆర్టీఎస్ రోడ్డు బార్నే లారీలు కానీ ఈ రైస్ కాడి నుంచి అన్ని నిత్యావసర వస్తువులన్నీ ఉన్న వాటిని కొంతమంది జారేసుకోవటం, కొంతమందికి అందలేదు.
చెప్పండి, పర్లేదు. ఓకే. మరి ఏం చెప్తారు Chandrababu నాయుడు గారు అనే ఒక సీఎం ఇప్పుడు ఏం చెప్తారు ఆయన గురించి?
మంచి అని చెప్తామండి, బాగా చేస్తున్నారు, చేస్తున్నారు.
చేస్తున్నారా?